హలో అండి, నేను ఇన్స్టెంట్గా మామిడికాయ పచ్చడి ఎట్లా పెట్టాలో చూపిస్తున్నా. నేను ఎప్పుడైనా ఇట్లనే పెట్టుకుంటా అండి. ఎప్పుడు ఇండియన్ స్టోర్ పోయినప్పుడు కొంచెం గట్టిగా మామిడికాయలు ఉన్నాయి అని అన్నప్పుడు తీసుకొచ్చుకుంటా. తీసుకొచ్చుకొని కట్ చేసుకొని ఒక 8 కొలత పెట్టుకుంటా అండి. ఏ బౌల్ అయితే 8 బౌల్స్ తీసుకుంటామో ఆ బౌల్ తోటి ఒక బౌల్ కారం తీసుకుంటా, 3/4 బౌల్ ఏమో సాల్ట్ తీసుకుంటా, ఒక 5-6 స్పూన్లు ఆ బౌల్తోని అదే 8 బౌల్స్ అయినాయండి. ఒక 5-6 స్పూన్లు నేను ఆవాల పొడి వేసిన, ఒక స్పూన్ ఏమో మెంతి పొడి వేసిన, ఒక స్పూన్ పసుపు వేసిన. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసి అదంతా కొంచెం మిక్స్ చేస్తా అండి. నేను ముక్కలకు ఆయిల్ పట్టుకుంటే కొంచెం గట్టిగా ఉంటాయి ముక్కలు, మంచిగా ఉంటాయి. అదే బౌల్ తోటి నేను ఒక 2 బౌల్స్ ఆయిల్ తీసుకున్నా. కొంచెం ఆయిల్ పైన తేలితేనే పచ్చడ పాడు కాకుండా ఉంటుందండి, లేదంటే అది పచ్చడికి కొంచెం బూజు వస్తుంది కొద్ది రోజులు ఉన్నా సరే. ఎందుకంటే ఇన్స్టెంట్గానే పెట్టుకుంటాం కానీ అయినా సరే కొంచెం సాల్ట్ తక్కువ అవుతుంది 3/4 బౌల్ వేస్తే. అందుకని దాన్ని మీద కొంచెం ఆయిల్, ఏ పచ్చడికైనా మీద ఆయిల్ తేలితే పాడవకుండా ఉంటుందండి. మనం ఆయిల్ కొంచెం పక్కకు తీసేసి తినొచ్చు. ఇంకా ఆయిల్ పెట్టుకొని అది వేడైన తర్వాత కొన్ని ఆవాలు వేసి కొంచెం పప్పు దినుసులు వేస్తా. మా పిల్లలకేమో ఈ వెల్లిపాయలు అందరు పచ్చి చేసుకుంటారు కానీ మా పిల్లలకి ఎందుకో నచ్చవు. కొంచెం ఫ్రై కావాలి అవి. కొంచెం అటు కాకుండా ఇటు కాకుండా కొంచెం మెత్తబడితే వాటికి అవి నచ్చుతాయి వాళ్ళకు, మరి కరకర అని తినకుండా. దాని తర్వాత ఇంకా ఆపేస్తా అండి. వేడైన నూనెలో వేసిందంటే అవి కొంచెం ఆయిల్ ఆపేస్తా, ఇంకా స్టవ్ ఆపేస్తా. ఆపేసిన తర్వాత వెల్లిపాయ ముద్ద కూడా కొంచెం వేసి నూనె చల్లారిన తర్వాత ఇందులో పోస్తా అండి. ఎప్పుడైనా ఇట్లా ఇన్స్టెంట్గా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. దాని ఫ్రెష్నెస్, ఆ ఫ్రెష్ వాసన అది చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో తింటే. మా పిల్లలకు చాలా ఇష్టం అట్లా చేసుడు. చాలా ఎప్పటిదో ఓల్డ్ పచ్చళ్ళు అసలు తినరండి. దాని తర్వాత అన్నం కలిపెట్టు అన్నం కలిపెట్టు అని అందరు వెయిట్ చేస్తున్నారు. అందరికీ అన్నం కలిపి మా మనవరాలతో సహా అందరు వెయిట్ చేస్తున్నారు. ఇంకా పచ్చడి పెట్టేసిన తర్వాత అందరికీ అన్నం కలిపి అవో చేతులు పెట్టేసిండ్రు. అందరికీ మనిషికో ముద్ద పెడితే ఇంకా దానికోసం చాలా వెయిట్ చేస్తుంటానండి. ఎప్పుడు నేను ఇట్లనే చేస్తా. ఇండియా నుంచి ఎప్పుడో ఆ సీజన్లో పచ్చడి అన్నప్పుడు ఏదో 2-3 కేజీలు తెప్పించుకుంటాం కానీ అదేమీ అవ్వదండి. ఆ ఫ్రిడ్జ్లోనే అట్లనే పెడతాము, అది అట్లనే మర్చిపోతాం. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెడతా కాబట్టి ఇంకా వాళ్ళకి అక్కడ ఇండియాలో నుంచి తెప్పించిన పచ్చడకు అసలు పెద్దగా ఏమీ ఫ్యాన్స్ కాదండి. ఇక్కడనే పెట్టుకుంటా ఫ్రెష్గా. అదే ఆ 15 రోజులు నెల రోజులు తింటారు, దాని తర్వాత మళ్ళీ అయిపోతుంది. అట్లనే టమాటో కూడా నేను ఇన్స్టెంట్గానే ఇక్కడనే పెట్టుకుంటా అండి, ఇండియా నుంచి తెప్పించుకోనేమి. మా మనవరాలు చాలా ఇష్టం అండి పచ్చళ్ళు. ఈ మామిడికాయలు అందులో ఉన్న ముక్కలంటే చాలా ఇష్టం. ఎవరి దగ్గర ఉన్న ముక్కలన్నీ కావాలని తినేస్తుంది. ఆమెకు కారం తినుడు బాగా అలవాటు, మాతో పాటు ఆమెకు కూడా. చూడండి అసలు కారం ఎట్లా తింటుందో.